జయ దుర్గా భవానిమ్మ. అందరు ఎలా ఉన్నారు? మీ పర్సన్ feelings ఎలా ఉన్నాయి ఈరోజు చూద్దాం. మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. మీ పర్సన్స్ ఏంటంటే వాళ్ళు మీకోసము చేయని ప్రయత్నం అంటూ లేదు. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు వాళ్ళ ఆర్థిక పరంగా మెరుగవుతే మీ లైఫ్లో కూడా అంత బాగుంటుంది. అంటే వాళ్ళు ఒక సక్సెస్ స్టేజ్లో ఉండి మీ దగ్గరికి రావాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది ఏంటంటే భగవంతుడు చూపించే పాజిటివిటీ అంటే భగవంతుడు చూపించే సక్సెస్ని ఎవరు చూడట్లా. కొంతమంది విషయంలో చెప్తున్నా, అయిపోయిన దాని గురించే పట్టుకొని పార్కులాడుతున్నారు. అది వదిలేసేయండి. అంటే మీ లైఫ్లో రిలేషన్ అయినా కానీ ఏదైనా కానీ దాన్ని అయిపోయిన దాని గురించి పట్టుకొని పార్కులాడతా మాకు ఇంకా జరగట్లేదు అని చెప్పి రావద్దండి. కొంచెం మీరు ప్రయత్నిస్తే మీరు అనుకునేది జరుగుతుంది. అర్థమవుతుందా? భగవంతుడు మీకు దారి చూపిస్తున్నాడు, కానీ మీరే అది పట్టించుకోవట్లా. అమౌంట్ పరంగా ఎవరైతే బాగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ హ్యాపీ న్యూస్. ఈరోజు చాలామందికి కొంతమందికి అమౌంట్ వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. వెల్దీ అన్ని రకాలుగా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో మీకు ఫ్యామిలీలో ఇబ్బందులు ఇలాంటివన్నీ అవన్నీ కూడా తొలగిపోబోతున్నాయి త్వరలోనే. అప్పులు గిప్పులు ఇలాంటివన్నీ ఏమన్నా ఉంది అని అంటే అవన్నీ క్లియరెన్స్ అవ్వబోతున్నాయి. ఓకే, క్లియర్ అవ్వబోతున్నాయి. గొడవలు ఎవరు అంటే చాలా మటుకి ఈరోజు ఎవరు ఎక్కువగా గొడవల జోలికి వెళ్ళొద్దండి. మిమ్మల్ని కావాలని కదిలిస్తారు, కానీ వాళ్ళ జోలికి వెళ్ళకుండా ఉంటే మీకు అంతా బాగానే ఉంటుంది. అర్థం చేసుకోండి. కొంతమంది విషయాల్లో నేను అంటుంది, ఎవరైతే హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ అంటే ఏం చేయలేని పరిస్థితిలో, ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఉన్నారు ఈరోజు, కొంచెం నెగిటివ్ థింకింగ్ తీసేసేయండి, అంతా బాగానే ఉంటుంది. ఓవరాల్గా మీకు సక్సెస్ అనేది వస్తుంది, సక్సెస్ అనేది వస్తుంది. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అన్నీ పెంటికల్స్ ఎక్కువ వచ్చినాయి అంటే ఆర్థికంగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరి లైఫ్లో కొంచెం మార్పులు అనేది రాబోతుంది. హ్యాపీగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. కమెంట్స్ ఖచ్చితంగా ఎస్ అని పెట్టండి, మీకు రెజొనేట్ అవుతుంది. ఓకే, జయ దుర్గా భవాని.